Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవదేవుని స్తుతిద్దామా? ఎంతోమంది ఈ దినాలను చూడలేకపోతున్నారు, కానీ మనమైతే అనుదినము దేవుని యొక్క వాక్యముతోను, దేవుని యొక్క కృపతోను, దేవుని యొక్క సన్నిధితోను ఈ దినాలను ప్రారంభించేందుకు ప్రభు సహాయం చేస్తున్నారు. అందును బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాను. కొండ మీద ప్రసంగాన్ని మనం ధ్యానిస్తున్నాం కదండి. మరి మొదటి 2 రోజులు ప్రార్థనా జీవితాన్ని గురించి ధ్యానిస్తూ మొదటి రోజు రహస్యమైన ప్రార్థన గురించి మాట్లాడాం. రెండవ రోజు ఉపవాస ప్రార్థన, రహస్యమైన ఉపవాస ప్రార్థన గురించి మనం మాట్లాడాం. ఈరోజు మనము అదే కొండ మీద ప్రసంగంలో నుండి మరొక అంశాన్ని తెలుసుకుందాం రండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుదాం. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పుయు తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ అచ్చట చిమ్మటైనను తుప్పు అయినను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. మీ ధనం ఎక్కడుండునో అక్కడే మీ హృదయం ఉండును. నా ప్రేమేటువంటి వారులారా, యేసుప్రభుల వారు ప్రారంభ దినాన్ని చెప్పాను కదండి, కొండ మీద ప్రసంగం అన్నది ఎవరైతే యేసుప్రభు వారిని వెంబడిస్తున్నారో, యేసుప్రభు వారిని వెంబడించాలనుకుంటున్నారో వారికి యేసుప్రభు వారు చేసినటువంటి ప్రసంగం ఈ ప్రసంగం. మనము కూడా ఈనాటి దినాన ప్రభువుని వెంబడిస్తున్నాము కాబట్టి మనము ప్రభువుని నమ్మకంగా వెంబడించాలనుకున్నప్పుడు, ప్రభుతో కూడా సరైన మార్గంలో మనం నడవాలనుకున్నప్పుడు, మరి ఈ ప్రభువు చూపించినటువంటి మార్గదర్శకాలు మన జీవితాల్లో మనం పాటించడము చాలా ప్రాముఖ్యమండి. యేసుప్రభు వారు ఇక్కడ అంటున్నారు, మనము యేసుప్రభు వారి వెంబడి నడవాలంటే మన జీవితంలో ధనాపేక్ష అనేది ఉండకూడదండి. ధనాపేక్ష అనేది చాలా కీడైనదిగా బైబిల్ గ్రంథము చెప్తుంది. ధనము కలిగి ఉండడం తప్పని చెప్పట్లేదండి, ధనాపేక్షను కలిగి ఉండడం తప్పని చెప్తున్నాను. ధనమును సంపాదించుకోవాలనే ఆతృతతో పడి, ధనము పైన మక్కువతో, ధనము పైన కోరికతో, అభిలాషతో, ఇష్టముతో మనం పరిగెత్తడము అది దేవుని యొక్క చిత్తాన్ని అనేక సార్లు జరగనీయకుండా ఆటంకపరుస్తుంది. దేవుని వైపు మనం మరలనీయకుండా ఆటంకపరుస్తుంది. ఇక్కడ చూస్తే యేసుప్రభు వారు అంటున్నారు, ధనము కూర్చుకున్న కొరకు ప్రయాసపడొద్దు అంటున్నాడు. ధనాన్ని సంపాదించి, ధనాన్ని కూడబెట్టి తరతరములకు నా ధనాన్ని నేను ఇచ్చేయాలి, నా పిల్లలకు ధనాన్ని ఇచ్చేయాలి, నా ఆస్తిని పిల్లలకు పంచిపెట్టాలి, అనేక మంది తరాలకు దీవెనకరంగా ఆ ఆస్తిని సమకూర్చాలి అని కోరుకోవద్దు అంటున్నాడు. సామెతల గ్రంథంలో చూస్తే నీతిమంతుడు పిల్లల పిల్లలకు ఆస్తిని సమకూరుస్తారని రాయబడింది. మరి దాని గురించి ఏమంటారు పాస్టర్ గారు అంటే, అది దేవుని ఆశీర్వాదం. దేవుడు ఇచ్చినప్పుడు నువ్వు ప్రయాసపడవలసిన అవసరం లేదు. కీర్తన గ్రంథంలో మనం చూస్తాం కదా, ఒకడు ఉదయం లేచి చాలా రాత్రి అయిన తర్వాత పనుకునుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా యెహోవా అది వారికి ఇచ్చుచున్నాడు అని రాయబడింది. కాబట్టి ఆ భాగ్యము సంపాదించుకోవడం, ఐశ్వర్యము అన్నది అది దేవుని వలన మనకు వచ్చినప్పుడు మన ప్రయాస లేకుండా, మనం కష్టము లేకోకుండా దేవుని యొక్క బహుమానం మనకు దొరుకుతాయి. అయితే చెప్పే విషయం ఏంటంటే, మన హృదయము ధనము పైన మక్కువ కలిగి ఉండకూడదు. ఒకడు బాగా సంపాదించి కొట్టలో కూర్చుకొని అంటున్నాడు, ఇదిగో అనేకమైన సంవత్సరములకు కావలసిన ఆహారము నీ కొరకు సిద్ధపరచబడింది, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, సంతోషించు అని తన హృదయాన్ని తన కలిగి ఉన్న ధనము వైపు, ఆస్తి వైపు, వాటి వైపు నిలుపుకుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ రాత్రికి నీ ప్రాణం పోతే అదంతా ఎవరిది అంటున్నాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ లోకంలో మనం ఒకవేళ ధనము సంపాదిస్తే అది నువ్వు అనుభవిస్తావో అనుభవించవో, ఒకవేళ నీ పిల్లలకి విడిచిపెట్టినా వాటినైనా నీ పిల్లలైనా సక్రమంగా దాన్ని ఉపయోగిస్తారో లేదో తెలియదు. అయితే పరలోక రాజ్యంలో నువ్వు ధనాన్ని సమకూర్చుకున్నప్పుడు, పరలోక రాజ్యంలో నీ కొరకు ధనాన్ని ఎత్తిపెట్టుకున్నప్పుడు అది నీకు దీవెనకరంగా మార్చబడుతుందని యేసుప్రభువారు చెప్తున్నారు. ఎందుకు యేసుప్రభువారు ఈ మాట చెప్తున్నారంటే, ధనము అన్నది దేవుని వైపు నుండి నీ మనసును త్రిప్పివేసేటువంటి ఒక అపవాది యొక్క వలయం. అందుకనే యోబు భక్తుడు అంటాడు కదా, ధనాపేక్ష సమస్తమైన కీడునకు మూలము అంటాడు. అపేక్ష అన్నది మనకు అనేక సందర్భాల్లో దేవుని యొక్క అభిషేకాన్ని కోల్పోయే విధంగా చేస్తుంది. గేహాజీ మనం చూస్తాం కదండి, ధనము పైన అపేక్ష కలిగిన వాడైనప్పుడు కుష్ఠరోగాన్ని కొని తెచ్చుకున్నాడు, దేవుని యొక్క చిత్తాన్ని చేయలేకపోయాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు ధనం వెంబడి నువ్వు పరిగెడుతూ ఉంటే ఆ ధనము నిన్ను పోషించలేదు, కానీ ప్రభు వెంబడి నువ్వు పరిగెడితే ఆ ధనమే నీ వెంబడి పరిగెత్తుకుంటూ వస్తుంది. క్రీస్తు యేసు మహిమ శరీరంలో ప్రతి అవసరాన్ని ప్రభు తీరుస్తాడు. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you all.